శ్రీ మహాగణాధిపతయే నమః. Bhakti Sutram ఛానల్కి స్వాగతం. ఈరోజు అన్ని విఘ్నాలు పోగొట్టేటువంటి హనుమంతుడికి చాలా ఇష్టమైనటువంటి సుందరకాండలోని ఒకానొకటి సర్గ. ఈ సర్గ యొక్క ఫలశ్రుతి, దీన్ని ఆచరించడం వల్ల ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనేటువంటిది ఆఖరిలో తెలుసుకుందాం. ఇది సుందరకాండలో నలభై ఒకటవ సర్గ. ప్రమదావన భంజనం. సచ వాగ్భిః ప్రశస్తాభిః గమిష్యన్ పూజితస్తయా తస్మాత్ దేశాదపక్రమ్య చింతయామాస వానరః. అల్పశేషమిదం కార్యం దృష్టేయమసితే క్షణ త్రీనుపాయానతిక్రమ్య చతుర్థ ఇవ దృశ్యతే. నసామరక్షస్సు గణాయ కల్పతే నదానమర్థోపచితేషు యుజ్యతే. నభేద సాధ్యా బలదర్పితా జనాః పరాక్రమస్వేవ మమేహ రోచతే. నచాస్య కార్యాస్య పరాక్రమధృతే వినిశ్చయః కస్య దిహోపపద్యతే. హతప్రవీరా హి రణే హి రాక్షసాః కథంచిదీయుర్యదిహాద్య మార్దవం. కార్యే కర్మణి నిర్దిష్టే యో బహూన్యపి సాధయేత్ పూర్వకార్యా విరోధేన సకార్యం కర్తుమర్హతి. నహ్యేక సాధకో హేతుః స్వల్పస్యాపీహ కర్మణః యో హ్యర్థం బహుధా వేద ససమర్థోర్థ సాధనే. ఇహైవ తావత్ కృతనిశ్చయో హ్యయం యది వ్రజేయం ప్లవగేశ్వరాలయం పరాత్మ సమ్మర్ద విశేషతత్వవిత్ తతః కృతస్యాన్ మమ భర్తృశాసనం. కథం ను ఖల్వద్య భవేత్ సుఖాగమం ప్రసహ్య యుద్ధం మమ రాక్షసైః సహ తథైవ ఖల్వాత్మబలం చ సారవత్ సమ్మానయేన్మాం చ రణే దశాననః. తతః సమాసాద్య రణే దశాననం సమంత్రివర్గం సబలప్రయాయుతం హృది స్థితం తస్య మతం బలం చ వై సుఖేన మత్వాహమితః పునర్వ్రజే. ఇదమస్య నృశంసస్య నందనోపమముత్తమం వనం నేత్ర మనఃకాంతం నానాద్రుమలతాయుతం. ఇదం విధ్వంసయిష్యామి శుష్కం వనమివానలః. అస్మిన్ భగ్నే తతః కోపం కరిష్యతి దశాననః. తతో మహత్సాస్వమహారథద్వీపం బలం సమాదేక్ష్యతి రాక్షసాధిపః. త్రిశూలకాలాయ సపట్టి సాయుధం తతో మహద్యుద్ధమిదం భవిష్యతి. అహం తు తైః సంయమి చండవిక్రమైః సమేత్య రక్షోభిరసహ్య విక్రమైః నిహత్య తద్రావణచోదితం బలం సుఖం గమిష్యామి కపీశ్వరాలయం. తతో మారుతవత్ క్రుద్ధో మారుతిర్భీమ విక్రమః ఊరువేగేన మహతా ద్రుమాన్ క్షేప్తుమథారభత్. తతస్తు హనుమాన్ వీరో బభంజ ప్రమదావనం మత్తద్విజ సమాఘుష్టం నానాద్రుమలతాయుతం. తద్వనం మదితైర్వృక్షైః భిన్నైశ్చ సలిలాశయైః చూర్ణితైః పర్వతాగ్రైశ్చ బభూవాప్రియ దర్శనం. నానాశకుంత విరుతైః ప్రభిన్నైః సలిలాశయైః తామ్రైః కిసలయైః క్లాంతైః క్లాంతద్రుమలతాయుతం. న బభౌ తద్వనం తత్ర దావానలహతం యథా వ్యాకులావరణారేజుః విహ్వలా ఇవ సాలతాః. లతాగృహైశ్చిత్రగృహైశ్చ నాశితైః మహోరగైః వ్యాళమృగైశ్చ నిర్దుతైః శిలాగృహైరున్మదితైస్తథా గృహైః ప్రణష్టరూపం తదభూద్ మహాద్వనం. సా విహ్వలా శోకలతాప్రతాన వనస్థలీ శోకలతాప్రతాన జాతా దశాస్య ప్రమదావనస్య కపేర్బలాది ప్రమదావనస్య. సతస్య కృత్వార్థపతేర్మహాకపిః మహద్వ్యలీకం మనసో మహాత్మనః యుయుత్సురేకో బహుభిర్మహాబలైః శ్రేయాజ్వలం స్తోరణమాశ్రితః కపిః. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే సుందరకాండే ఏకచత్వారింశః సర్గః సమాప్తః. ఈ నలభై ఒకటవ సర్గ పారాయణ వలన ప్రతి వ్యక్తికి కూడా జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ తొలగిపోతూ ఉంటాయి, విఘ్నాలు తొలగిపోతూ ఉంటాయి. ముఖ్యంగా బాధలనన్నీ తప్పించి మీ పనిని ముందుకు తీసుకువెళ్ళేటువంటి అద్భుతమైనటువంటి సర్గ ఇది. ఇది సుందరకాండలో చాలా విశిష్టమైనటువంటి సర్గ. దీనిని నలభై ఒక్క రోజుల పాటు రోజుకి పదకొండు సార్లు పారాయణ చేసిన తలపెట్టిన కార్యములన్నీ కూడా నిర్విఘ్నముగా జరుగుతాయి అని సుందరకాండ పారాయణ గ్రంథంలో చెప్పబడింది. ఆచరించి సుఖించండి. ఓం శ్రీరామాయ నమః. జై శ్రీ హనుమాన్.